Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమపూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ దశమహావిద్యా దేవతలలో తృతీయ విద్యగా మూడవ విద్యగా త్రిపుర సుందరీ దేవిని గురించి చెబుతూ ఉన్నారు. తృతీయాసా దశసు మహావిద్యాసు సుందర్యేవ త్రిపుర సుందరి. ఈమెను సుందరి అంటే అందరిలో కంటే అందమైనటువంటి దేవత, ప్రసన్నమైనటువంటి దేవత, ప్రశాంతమైనటువంటి దేవత, శాంత స్వరూపిణి అయినటువంటి దేవతగా ఈమెను త్రిపుర సుందరీ దేవిని పూజిస్తారు. మొదటి రెండు విద్యలు చెప్పుకున్నాం. మొదటి విద్య కాళీ విద్య, రెండవ విద్య తారాదేవి. అయితే ఈ రెండు విద్యల్లో కూడా అమ్మవారు కాస్త భీషణ సౌందర్యంతో ప్రకాశిస్తూ ఉంటుంది. కాస్త భయంకరమైనటువంటి రూపాలే ప్రధానంగా చెప్పబడ్డాయి. కాళీదేవి రూపము, తారాదేవి రూపము శాంత స్వరూపమైనటువంటి రూపములు చెప్పబడ్డా ప్రచారంలో ఎక్కువ ప్రసిద్ధి పొందినటువంటి రూపాలు ఈ రెండు రూపాల్లో కూడా కొంచెం తీవ్రమైనటువంటి రూపంగా, భయంకరమైనటువంటి రూపంగా చెప్పబడ్డాయి. కానీ మూడవ విద్య అయినటువంటి త్రిపుర సుందరీదేవి ఈమె పరమశాంత స్వరూపిణి అయినటువంటి దేవతగా చెబుతూ ఉన్నారు. అమ్మవారు ఈమెను షోడశిగా పిలుస్తారు. లలితాదేవిని రాజరాజేశ్వరి, కామేశ్వరి, సిద్ధేశ్వరి, త్రిపుర సుందరి, షోడశి ఇలా అనేక నామములతో మనం పిలుస్తూ ఉంటాం. అయితే ప్రధానంగా దశమహావిద్యలలో ఉన్నటువంటి దేవతగా ఈమెను త్రిపుర సుందరి అని, షోడశి అనేటువంటి నామములతో వ్యవహరించడం జరుగుతూ ఉన్నది. ఈమె దశమహావిద్యలు అవతరించినటువంటి సమయములో ఈమె మార్గశిర పూర్ణిమ నాడు అవతరించింది. అంటే దత్త జయంతి అని ఏ రోజైతే మనం చేసుకుంటామో ఆ రోజున దశమహావిద్యా దేవత అయినటువంటి షోడశి త్రిపుర సుందరి అవతరించింది.
ఆ రోజున అమ్మవారి జయంతిగా దశమహావిద్యలకు సంబంధించినటువంటి విశేషాల్లో కనిపిస్తూ ఉన్నది. అమ్మవారిని త్రిపుర సుందరి అని అన్నాం. సరే, సుందరి అంటే అందరికీ తెలిసినటువంటిదే, చాలా సుందరమైనటువంటి దేవత, పరమసుందరమైనటువంటి దేవత. ఎంత సుందరమైనటువంటి దేవత అంటే ఈ సమస్తమైనటువంటి సృష్టిలో ఆమె సౌందర్యాన్ని మించినటువంటి సౌందర్యం మరొకటి లేదు. ఈ మాట దేవతలు సైతం అమ్మవారిని, ఆ దివ్య సౌందర్యాన్ని పూజించారు, కొలిచారు. ఇదే విషయం సౌందర్యలహరిలో ఆదిశంకర భగవత్పాదాచార్యులు వారు చెప్పారు. మామూలుగా సౌందర్యం, సుందరమైనటువంటి వస్తువులకి అవి పుట్టుక ఉంటుంది, నాశనం ఉంటుంది, అందం ఎక్కువ కాలం ఉండదు. కానీ శాశ్వతమైనటువంటి సౌందర్యం, శాశ్వతమైనటువంటి అందం, చెదిరిపోనటువంటి సౌందర్యం, నశించినటువంటి సౌందర్యం ఏదైనా ఉన్నది అంటే అదిగో ఆ సుందర రూపిణి అయినటువంటి సాక్షాత్ లలితాదేవే. అసలైనటువంటి సౌందర్యం అదే, అసలైనటువంటి సౌందర్యం అమ్మదే అని మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. అటువంటి దేవి గురించి మనం గనక గమనిస్తే ఇదే విషయాన్ని తమ దివ్య దర్శనం ద్వారా రామకృష్ణ పరమహంస కూడా చెప్పటం జరిగింది. ఏం చెప్పారు రామకృష్ణ పరమహంస అనంటే, ఆయన మొదటగా కాళీదేవిని ఆరాధించారు. ఎంత ఆరాధించారు అనంటే అమ్మవారి పరిపూర్ణమైనటువంటి సాక్షాత్కారము, మంత్రసిద్ధి, అనేక సిద్ధశక్తులు వచ్చాయి. ఒక దేవతకు సంబంధించినటువంటి మంత్రమును పరిపూర్ణమైనటువంటి సిద్ధి పొందిన తర్వాత ఇతర దేవతలను ఎవరినైనా సరే పిలిస్తే వాళ్ళు వెనువెంటనే పలుకుతారు. అదే విషయంగా రామకృష్ణ పరమహంస కూడా కాళీ మంత్రసిద్ధి కలిగిన తర్వాత ఆయన చూడాలనుకున్నటువంటి దేవతలు, ఆయన దర్శించాలనుకున్నటువంటి దేవతలకు సంబంధించినటువంటి మంత్రములను చేసేవాట. ఎంత సంఖ్య చేసేవాడు అనంటే ఆయన దగ్గర ఒక జపమాల ఉండేది. జపమాల అంటే సాధారణంగా అందులో 108 పూసలుంటాయి. అలా ఒక జపమాలలో 108 పూసలతో ఒక్కొక్కసారి మంత్రం చదివేటప్పుడు ఒక్కొక్క పూసను మన వైపు తిప్పుతూ ఉంటాం. 108 సార్లు పూర్తయ్యేటప్పటికీ ఒక మాల పూర్తయినట్టుగా లెక్క. ఒక మాల ఆయన పూర్తి చేసేటప్పటికీ ఆ మంత్ర దేవత దర్శనమిచ్చేదిట. అంటే 108 సార్లు ఆయన ఒక మంత్రమును ఉచ్చరించే లోపల ఆ మంత్ర అధిదేవత ఆయన కనిపించేది. ఇది విని అందరూ ఆహా 108 సార్లు చేస్తే దేవత కనిపిస్తుందేమో అని అనుకుంటారేమో. ఇక్కడ ఒక్క విషయం గమనించాలి. ఇది ఆయన కాళీదేవి మంత్రసిద్ధిని పరిపూర్ణంగా పొందిన తరువాత మాత్రమే మిగిలినటువంటి దేవతా మంత్రములను 108 సంఖ్య చేసేటప్పటికల్లా దేవతా దర్శనము అనుగ్రహము లభించింది.
ఆయన ఒక మాట చెప్పారు, నేను ఎంతోమంది దేవీ దేవతలను చూశాను, నేను మంత్రం చేసిన ప్రతిసారి దేవతలు పలికారు, దర్శనమిచ్చారు, ఆ దివ్యమైనటువంటి రూపములను చూసి నేను తరించాను. అయితే నాకు దర్శనమిచ్చినటువంటి దేవతలందరిలో, నేను చూసినటువంటి దేవతలందరిలో పరమ సుందరమైనటువంటి దేవత, పరమ ఆనంద ప్రదాయిని అయినటువంటి దేవత, బ్రహ్మానందమే తానైనటువంటి స్వరూపం కలిగినటువంటి శాంత స్వరూపిణి అయినటువంటి దేవత లలితా త్రిపుర సుందరి. ఆమెను మించినటువంటి సౌందర్యం మరి ఏ ఇతర దేవతలకు కూడా లేదు అని రామకృష్ణ పరమహంస చెప్పటం జరిగింది. ఇలా ఈ దివ్యమైనటువంటి సుందర స్వరూపం కలిగినటువంటి త్రిపుర సుందరి, ఆమెను త్రిపుర సుందరి అనేటువంటి పేరుతో ఎందుకు పిలిచారు అనంటే చూద్దాం మనం. ఈ త్రిపుర సుందరి అనేటువంటి నామం గనక చూస్తే త్రిపుర సుందరి, త్రిపురములలో కూడాను సుందర స్వరూపమైనటువంటి దేవతగా అమ్మవారి గురించి చెబుతూ ఉన్నారు. ఏమిటి త్రిపురములు, ఎక్కడి నుంచి వచ్చాయి అనంటే మొదటగా త్రిపుర అనేటువంటి శబ్దానికి ఒక అర్థం చెప్పారు. అందులోనూ లలిత సహస్రనామావళిలో కూడా ఈ నామం మనకు కనిపిస్తున్నది, త్రిపుర అనేటువంటి నామం. దీనికి భాస్కరరాయల వారు అద్భుతమైనటువంటి వ్యాఖ్యానం చేశారు. త్రిపుర అని అమ్మవారిని ఎందుకు పిలిచారు అనంటే తిసృభ్యో మూర్తిభ్య పురాతనత్వా త్రిపుర, త్రిమూర్తుల కంటే కూడా పురాతనమైనటువంటి దేవి కాబట్టి ఈమెను త్రిపుర అని అన్నారు. అంటే సృష్టిలో ఆదిదేవి ఈవిడ, ఈమె తర్వాతే ఈమె సృష్టించినటువంటి త్రిమూర్తులు వచ్చారు. ఈ త్రిమూర్తుల కంటే పూర్వము అమ్మవారు ఉన్నటువంటి దేవత పురాతనమైనటువంటి దేవత కాబట్టి త్రిమూర్తుల కంటే కూడాను అమ్మవారిని త్రిపుర అని అన్నారు. అంతేనా? కాదు. త్రిపురముల గురించి చెబుతూ సూర్యమండలం, చంద్రమండలం, అగ్ని ఈ మూడిటిని కూడా త్రిపురములు అని అన్నారు. ఈ త్రిపురములను అన్నిటిలో కూడాను అందమైనటువంటి దేవత, ఈ త్రిపురములను తన ఆధీనంలో కలిగినటువంటి దేవత కాబట్టి అమ్మవారిని త్రిపుర అని అన్నారు అని మరొక అర్థం చెప్పారు. అయితే కేవలం ఎక్కడెక్కడో ఉందా అమ్మవారు? ప్రతి వ్యక్తికి మనం చెప్పేటప్పుడు దేవత మనలోనే ఉంది అని అంటారు కదా, మరి ఎలా అంటే ఈ త్రిపుర అనేటువంటి శబ్దానికి మనలో ఉన్నటువంటి లక్షణములను కూడా అన్వయిస్తూ మానవ దేహంలో త్రిపురములలో కలిగినటువంటి ఉన్నటువంటి జ్ఞానశక్తి స్వరూపిణి కాబట్టి అమ్మవారిని త్రిపుర అని అన్నారు. ఏమిటి ఈ మూడు పురములు అంటే జ్ఞానశక్తికి నివాసమైనటువంటి స్థానములను పురములు అని అన్నారు.
అమ్మవారికి సంబంధించినటువంటి నామావళి గనక చూస్తే శిరస్థిత చంద్రనిభ పాలస్తేంద్ర ధనుప్రభ అనేటువంటి నామములలోను, హృదయస్థ రవిప్రఖ్య త్రికోణాంతర దీపిక అనేటువంటి నామములోను ఇందుకు సంబంధించినటువంటి రహస్యం మనకు కనిపిస్తున్నది. శిరస్థిత, అమ్మవారు శిరస్సు యందు ఉన్నది. అంతేనా? హృదయస్థ, హృదయములో ఉన్నది. ఫాలస్తేంద్ర ధనుప్రభ, ఫాలస్థ అంటే ఫాల భాగంలో ఉన్నది. అక్కడ ఏముంటుంది ఫాల భాగంలో? నేత్రం. దివ్య జ్ఞానం వికసించినప్పుడు కన్ను, మూడవ కన్ను ఏదైతే విచ్చుకుంటుందో అది ఆ ఫాల నేత్రం, చక్షువు ఏదైతే ఉంటుందో అది ఒక జ్ఞానానికి స్థానం. అలాగే హృదయం అది జ్ఞానానికి స్థానం. అలాగే శిరస్సు, అక్కడ ఉండేటువంటి సహస్రారం అది జ్ఞానానికి స్థానం. అందుకని ఈ మూడిటిని కూడా త్రిపురములు అని అన్నారు. మానవ దేహంలో దివ్య జ్ఞానం కలిగినటువంటి ఈ మూడు పురములలో ఉన్నటువంటి సుందరమైనటువంటి జ్ఞాన స్వరూపిణి కాబట్టి అమ్మవారిని త్రిపుర సుందరి అని పిలిచారు అని మనకి కనిపిస్తూ ఉన్నది. అంతేనా? ఇంకా మరిన్ని అర్థములు, మరిన్ని రహస్యములు ఈ నామంలో కలిగి ఉన్నాయి. మళ్ళీ చెప్పుకుందాం. స్వస్తి.